రెండు వేల ఇరవై ఐదు ఉగాది విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి మహోన్నతంగా ఉంటుంది. ఇల్లు, భూములకు సంబంధించిన వివాదాలు సమసిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పుల నుంచి బయటపడతారు. ఏ పనులు ప్రారంభించినా పూర్తి చేసేస్తారు. ఉన్నతాధికారులతో పరిచయాలు ఉంటాయి. డబ్బు, చదువు, వ్యక్తిగత జీవితం అన్నింటా సంతోషమే. గత కొంతకాలంగా పడుతున్న బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. మిత్రులతో ఉండే వివాదాలు తొలగిపోతాయి. అనుకోని ధనం చేతికి అందుతుంది. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకునే వారికి తీర్పు అనుకూలంగా ఉంటుంది. మీ మాటకి గౌరవం పెరుగుతుంది. ఎంత క్లిష్ట పరిస్థితుల్ని అయినా అధిగమించగల ఆత్మస్థైర్యం ఉంటుంది. ఇక కర్కాటక రాశివారు రెండు వేల ఇరవై ఐదు ఉగాదిలో చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే కర్కాటక రాశివారు మరింత శుభ ఫలితాల్ని ఈ సంవత్సరం పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి.